అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దవాళ్ళకి నమస్తే, చిన్నపిల్లలకు hi. First welcome back to our channel StarMom Vlogs. మీతో చిన్న మాట. యాక్చువల్గా నేను చెప్పాను కదా షార్ట్స్లో మీతో చిన్న మాట అనే దాంతో మోరల్ చేస్తూ ఉన్నాను. సో లాంగ్ వీడియోస్ కూడా కొన్ని కొన్ని థాట్స్ వచ్చినప్పుడు పని చేసుకుంటున్నా సరే అప్పుడప్పటికి వీడియోస్ చేయటము స్టార్ట్ చేశాను. అంటే మళ్ళీ నేను మీతో చెప్పాలి అనుకున్నది మర్చిపోతానేమో అనేసి వెంటనే ఎంత పని చేస్తూ ఉంటాను, వెంటనే వెళ్ళేసి ఇంకా స్టాండ్ తెచ్చేసుకొని వీడియో చేయటం స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా స్టార్ట్స్లో అయితే ఏంటంటే ఒక్కొక్కసారి డైరెక్ట్గా చెప్తాను, ఒక్కొక్కసారి మామూలుగా మనకు లెటర్స్ రూపంలో చెప్తూ ఉంటాను. సో ఈరోజు మన ఛానల్లో నేను ఒక ఆలోచన, మనం ఆలోచించే ఒక ఆలోచన వలన మన హెల్త్లు పాడవుతాయి, మనం ఆలోచించే ఒక ఆలోచన వలన మనం స్ట్రాంగ్ అవుతాము. అంటే నెగటివ్ ఆలోచనకు పాజిటివ్ ఆలోచనకు కొద్దిగా తేడా చెప్పేసి ఒక్క ఒకే ఒక ఆలోచన అండి, మరీ ఎక్కువ ఆలోచనలు ఏమీ అవసరం లేదు. ఒక్క ఆలోచనే మనము పాజిటివ్గా థింక్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటాము, నెగటివ్గా థింక్ చేస్తే ఎంత అన్హెల్దీగా తయారవుతామన్న దానికి ఒక ఉదాహరణతోటి నేను ఈరోజు ఒక ఆలోచన గురించి మీతోటి చెప్తాను. మీరు ఇది మీకు నచ్చింది అనుకోండి, ఓకే, నేను చెప్పినది మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే చాలామంది ప్రజెంట్ బంధువులతోటి, స్నేహితులతోటి, చుట్టుప్రక్కల వాళ్ళతోటి, కొలీగ్స్ తోటి, నా అనుకునే వాళ్ళతోటి ఫేస్ చేసి ప్రాబ్లమ్స్. సో ఆ ఆలోచనల నుంచి తప్పించుకోలేక కొంతమంది ఏమో హెల్త్ పాడు చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో మెడిటేషన్స్ చేసి లేదా పాజిటివ్ ఆలోచనలు చేసి ఏదో వాళ్ళకు వాళ్ళు క్యూర్ చేసుకుంటున్నారు. కొంతమంది సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు, కొంతమంది సైకాలజిస్టులతోటి థెరపీ అనేది తీసుకుంటూ ఉన్నారు. వేలు వేలు పోసి మన ఆలోచనలను మనం ఎక్కువ చేసుకొని ఈ సైక్రియాటిస్టులకు సైకాలజిస్టులకు వేలు వేలు పోసి నెల నెల వాళ్ళకు వేలు పోస్తున్నాం, కానీ మన హెల్త్ అనేది ఏమీ అవ్వట్లేదు. ఇవన్నీ తప్పించుకోవాలంటే మన ఆలోచనలను మనం కంట్రోల్లో చేసుకోవాలి. అలాగేనండి నెగిటివ్ ఆలోచనలకు పాజిటివ్ ఆలోచనలకు తేడా అనేది ఒకటి పెట్టుకొనేసి ఏది ఆలోచిస్తే మనం హ్యాపీగా ఉన్నామన్నది ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మీరు జస్ట్ ఒక లాంగ్ బ్రీత్ అనేది అలాగా ఒక రెండు మూడు సార్లు తీసేసుకుని అదే ఆలోచనను పాజిటివ్గా థింక్ చేయండి, ఎంత బెనిఫిట్స్ ఉంటాయో చెప్తాను. ఉదాహరణకు చెప్తున్నాను, ఎవరి వరకో ఎందుకు, నా గురించి నేనే ఒక ఉదాహరణ చెప్తున్నాను. నేను ఒకప్పుడు బాగా నా హెల్ప్ చేసి నేను మంచిగా చూసుకొని నా వల్ల ఎంత హెల్ప్ పొంది బాగుపడిన వాళ్ళు నన్ను చులకన చేసి నన్ను బాధ పెట్టారు. సో అప్పుడు నేను ఏం చేశాను, నెగటివ్గా ఆలోచిస్తూ కూర్చున్నాను. ఏమని, అవును కదా, నేను వాళ్ళని అంత బాగా చూసుకున్నాను, వాళ్ళ కష్టాలలో హెల్ప్ చేశాను, వాళ్ళను ఎంత ఇదిగా చూసుకున్నాను, వాళ్ళేంటి నన్ను ఇలా చేశారని నెగటివ్గా ఆలోచించటం మొదలు పెట్టినప్పుడు ఏమయ్యింది, నాలో నాకు తెలియని స్ట్రెస్ అనేది పెరిగి తెలియకుండానే ఒక్క టైప్ ఆఫ్ డిప్రెషన్, అంటే నేను ఇంత మంచిగా ఉన్నా సరే వాళ్ళేంటి నాకు అలా చేశారు అలా చేశారు, రోజంతా నెగటివ్ నెగటివ్ నెగటివ్. దానివల్ల పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయేదాన్ని. తెలియకుండానే వెయిట్ గెయిన్ అయ్యాను, తెలియకుండానే నాకున్న థైరాయిడ్ లెవెల్స్ అనేవి పెరిగిపోయాయి. తెలియకుండానే అంటే ఒక్క ఆలోచన ఎలా తయారు చేసింది చూడండి, కొలెస్ట్రాల్ను పెంచింది, ఒక టైప్ ఆఫ్ కోపము, ఇరిటేషను, ఇంకా వాళ్ళంటేనే వాళ్ళ మాట ఎత్తుతేనే తెలియని భద్రకాళిలాగా అనమాట. అంటే మనకు ఆ ఆలోచన చెప్తున్నాను చూడండి, నెగటివ్గా ఆలోచించటం వలన ఎంత మనకు తెలియకుండానే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయన్నది. ఓకే సరే, డాక్టర్ దగ్గరికి వెళ్తే కొద్దిగా కొలెస్ట్రాల్ పెరిగింది, థైరాయిడ్ పెరిగింది. ఏంటి ఎప్పుడు కొన్నేళ్ళుగా నార్మల్గా ఉన్న ఈ థైరాయిడ్ లెవెల్స్ ఏంటి అన్నీ ఇలాగ తయారయ్యాయి ఏంటా అనుకుంటే, అప్పుడు దాదాపు నేను పది మానవులమండి, ప్రతి ఒక్కరము మనకు ఎవరైనా ఏదైనా మనం మంచి చేసినప్పుడు అవతల వాళ్ళు అది రిసీవ్ చేసుకోకుండా మనల్ని బాధ పెడితే ప్రతి ఒక్కరిలోనూ బాధ కామను. కానీ దానివల్ల నష్టాలు చెప్తున్నాను వినండి. సరే, వెంటనే అదే ఆలోచనను పాజిటివ్గా థింక్ చేయటం మొదలుపెట్టాను. ఏమని, సరే వాళ్ళకు నాతో అవసరం తీరిపోయింది, ఓకే it's okay, కానీ ఓకే నా అది నా మంచికే జరిగిందేమో, లేదంటే నేను ఇంకా వాళ్ళకి ఎంత పెట్టాల్సి వచ్చేదో, ఇంకా ఎంత సహాయం చేయాల్సి వచ్చిందో, సో దేవుడు నా మంచి కోసమే చేశాడు, సో ఇప్పుడు వాళ్ళకు నాతోటి అవసరం తీరిపోయింది, వేరే వాళ్ళతో అవసరం పడింది చేసుకోండి. అలాంటి వాళ్ళను మనకు తెలిసింది కదా. ఇంకా మనము ఇంకా కొన్నాళ్ళు ఉన్నది పోగొట్టుకున్న తర్వాత వాళ్ళ గురించి తెలిసింటే ఇంకా బాధపడే వాళ్ళము. ఓకే ఈ ఏజ్లో తెలిసింది, ఇంకా కొద్దిగా పర్లేదు, ఏజ్ ఉంది, మనల్ని మనం చక్కగా కాపాడుకోవచ్చు అనేసి అలా థింక్ చేయటం మొదలుపెట్టిన తరువాత ఎక్కడ లేని ప్రశాంతత. అదేనండి, వాళ్ళ గురించి చెడుగా ఆలోచించినప్పుడు, నెగటివ్గా ఆలోచించినప్పుడు వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే కూడా వాళ్ళ ముఖం వైపు చూడాలన్నా కూడా తెలియని ఇంకా మనకు తెలియని చిరాకు, కోపం, ఛీ ఇలాంటి వాళ్ళ ముఖమా చూడాలి, ఏ ఇలాంటి వాళ్ళని చూసే కంటే వేరే వాళ్ళ ముఖాలు చూస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చేది. ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేయడం మొదలు పెట్టేశానో అప్పుడు తెలియకుండా సరేలే వాళ్ళ పాపం వాళ్ళు, వాళ్ళ పాపం వాళ్ళకు పోతుంది, మనకెందుకు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఎప్పటికైనా మంచి మంచే చెడు చెడే కదా అనేసి నాకు నేను పాజిటివ్గా చెప్పేసుకోవటం వలన విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో నా ఆరోగ్యం ఎప్పుడూ ఉండేలాగా హెల్తీగా తయారైపోయింది. నేను మళ్ళీ యాక్టివ్గా తయారయ్యాను. మళ్ళీ నా కుట్లు, అల్లికలు, నా యూట్యూబులు, నా వంటలు, నా పిల్లలు, నేను, నా పెయింటింగ్స్, నా మొక్కలు, సో నా బిజీ లైఫ్ అనేది నాకు వచ్చింది. అప్పుడప్పుడు వాళ్ళ గురించి ఆలోచన వచ్చినా కూడా నేను పాజిటివ్గా థింక్ చేయటమే మొదలుపెట్టాను. ఓకేలే నాతో పని అయిపోయింది సరే అని. సో అప్పటి నుంచి వాళ్ళ గురించి ఎవరన్నా ఏమన్నా చెప్పినా కూడా నాలో వాళ్ళ మీద కోపం కానీ ద్వేషం కానీ లేదు అంటే ఎలాంటి ఫీలింగ్స్ అనేవి రావట్లేదు నెగటివ్గా. సరేలే అవునా బాగున్నారా, ఓకే బాగున్నారా పర్వాలేదులే అంతవరకే. మరి ఇంకా ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించడాలు, వాళ్ళ గురించి బాగా చేయటాలు నేను చెయ్యట్లేదు. సో నేను ఎందుకు ఈరోజు ఈ టాపిక్ చెప్పాను అంటే, ఒకే ఆలోచన నెగటివ్గా ఆలోచిస్తే మన హెల్త్ పాడవుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పటానికి నా నేను పడ్డ బాధను మీతోటి షేర్ చేశాను. ఓకేనండి, ఇది మీకు నచ్చిందనుకోండి మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు ఎవరి మీదన్నా కోపం వస్తే మీరు చేయాల్సిందంటే ఇలా పెట్టేసుకొని ఒక లాంగ్ బ్రీత్ లేదా త్రీ టైమ్స్ ఆటోమేటిక్గా మనకనేది ప్రశాంతత అనేది వస్తుంది, ఎలాంటి బాధ అనేది ఉండదు. ఓకేనండి, ఇది నచ్చితే ఒక లైక్, వీలైతే షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీతో చిన్న మాటతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.